Margam Media. Please follow, like, share, comment and subscribe.
ఇది ఈడీ వాళ్ళు ఫైల్ చేసిన కౌంటర్. ఇది చూడండి, మీరు చూడొచ్చు, హైకోర్ట్ ఆఫ్ ఢిల్లీలో ఫైల్ చేసిన కౌంటర్.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దీంట్లో డేట్ కూడా చూడండి, 24/5, signed by ED advocate.
అన్న, ఒక్క నిమిషం.
First మీకు అవుట్ సైడ్ చెప్తున్నా అండి, ఈరోజు ఎటువంటి ప్రస్తావన kcr గారి గురించి రాలేదు. ప్రస్తావన వచ్చింది రాఘవ్ మాగుంట, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గురించి. దాంట్లో దాని భాగంగానే ఈడీ అడ్వకేట్ కోర్టుకి చదవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది మీరు జూమ్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది.
కొంచెం పెద్ద జూమ్ చేయండి.
అక్షరాలు పెద్దగా పెట్టానా?
Sir sir sir
మొత్తం రాదా? ఆ పేజ్ ఇప్పుడు వస్తుంది.
స్టేట్మెంట్ ఆఫ్ రాఘవ్ మాగుంట.
ఒక్క నిమిషం సార్.
చేయనా, చిన్నగా చేయండి, పైకి చేయండి.
అంటే
ఓకే అన్న.
ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చదివితే, this cash transfer took place on so and so occasions through so and so to an address given by so and so, an amount of so and so so and so was given to so and so. Sri Gopi Kumaran has corroborated the statement of Raghav Magunta. Further, he also revealed that so and so introduced to his father and her team of so and so so and so. They all met him and his father in his father residence. ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఇక్కడ చూడండి క్లియర్గా, రాఘవ్ మాగుంట. ఇది మాగుంట వాళ్ళ ఫాదర్ గురించి ప్రస్తావన. ఇక్కడ మీరు పైన చూస్తే మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయన గురించి వచ్చిన ప్రస్తావనలో ఈడీ ఆర్గ్యూ చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి సంబంధం లేదు kcr గారికి. kcr గారి పేరు కూడా ఎక్కడ రాయలేదు, మీరు చూడొచ్చు. ఇదంతా ఎక్కడ రాయకుండా తప్పుడు సమాచారం వస్తుంది, తప్పుడుగా న్యూస్ ఛానల్స్లో రిపోర్ట్ అవుతుంది. This is totally misleading. తన పేరు ఎక్కడా లేదు. This is with evidence. 2 days కింద ఈడీ ఫైల్ చేసిన కౌంటర్ ఇది హైకోర్టులో. So I request all media channels to refrain from posting all this news. ఇటువంటిది ఏవి కోర్టులో జరగలేదు. సో తప్పుడు సమాచారం ఇవ్వకండి, అనవసరంగా తప్పుదోవ పట్టియకండి ప్రజల్ని.
అంటే ఆర్గ్యుమెంట్స్ అంటే తండ్రి అనే వర్డ్ ఏదో యూజ్ చేశారు.
అది రాఘవ్ మాగుంట వాళ్ళ ఫాదర్కి అదే చూపించాను మీకు. రాఘవ్ మాగుంట స్టేట్మెంట్లో మా ఫాదర్కి ఇంట్రడ్యూస్ చేసిన అన్నారు. So it is Raghav Magunta's father who is Magunta Srinivasulu Reddy.
అంటే రాఘవ ఇంట్రొడ్యూస్ చేశాడా శ్రీనివాస్?
రాఘవ తను చెప్పాడు తన స్టేట్మెంట్లో, నేను మా ఫాదర్కి ఇంట్రడ్యూస్ చేశాను వీళ్ళందరినీ అని అన్నాడు. సో ఇది తప్పుదోవ పట్టిస్తున్నారు. వారి పేరు ఎక్కడ రాలేదు, kcr గారి పేరు ఎక్కడా రాలేదు. I'm again making it very clear.
kcr అధికారిక నివాసంలో మీటింగ్ జరిగిందన్నట్టు.
ఎక్కడ లేదండి. మీకు టోటల్ ఈడీ రిప్లై ఇస్తాను. There is no single word about that. వాళ్ళు అది ఆ న్యూస్ ఛానల్కి ఎలా వచ్చిందో కూడా ఆశ్చర్యంగా ఉంది. కోర్టులో నేను ఉన్నాను వాదనలు అయ్యేటప్పుడు, నేను కోర్టులోనే ఉన్నాను మొత్తం. ఎక్కడ కూడా kcr గారి పేరు రాలేదు. This is just nothing but mudslinging. ఆయన మీద బురద జల్లే ప్రయత్నం ఇదంతా.
Okay, thank you.
Margam Media. Please follow, like, share, comment and subscribe.